ప్రహ్లాదుడు హిరణ్యకశిపుకి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. తత్సాధు మన్యే సురవర్య దేహినాం సదా సముద్విగ్న ధియామ సద్గ్రహ. తండ్రిని ఏమంటాడు? సురవర్య అని పిలుస్తాడు అనమాట. సురవర్య అంటే ఓ రాక్షసులలో అగ్రగణ్యుడా, గొప్పవాడా అలా అని పిలిచి అతనికి నేర్పుతాడు. ఎవరైతే ఈ భౌతిక శరీరంని ఆసరా చేసుకుంటారో వాళ్ళు అందరూ కూడా ఉద్విగ్నంలో ఉంటారు, ఎప్పుడు యాంగ్జైటీలో ఉంటారు. భగవంతుని ఆసరా తీసుకున్న వాళ్ళు హమేషా బిందాస్. సో ఆ విషయాన్ని తండ్రికి చెప్తాడనమాట, నువ్వు కూడా అలాగే ఆ విష్ణుమూర్తి యొక్క శరణం తీసుకో అని చెప్పి. విష్ణు అంటేనే ఆయనకి శత్రుత్వం, అలాంటి విష్ణువు యొక్క ఆశ్రయం తీసుకోమని చెప్తాడు. కానీ ఎక్కడ కూడా ప్రహ్లాదుని యొక్క భాషలో కానీ, అతని యొక్క నడవడికలో కానీ, అతని యొక్క పలుకుల్లో కానీ ఎటువంటి అమర్యాద అనేది కనబడదు, అహంకారం కనబడదు. ఈ నేర్చుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. చాలా అనుకుగా మంచి మాటలు చెప్పగలగడం. కొద్దిమంది తల్లిదండ్రులు ఇష్టం వచ్చి మీకేం తెలుసు, మీకేమి అంటే ఏమీ తెలియదు అనేసి మాట్లాడతారు. అలా కాకుండా ఎప్పుడు అమర్యాద పూర్వకంగా ఎప్పుడు ఉండకూడదు. అది వెరీ వెరీ ఇంపార్టెంట్ పెద్దలతో.